వచ్చాము. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం భీంపాల్ పంచాయతీ నేరవలస గ్రామం. ఇక్కడ వందల ఎకరాలు కూడా గిరిజనులకు భూమి లేకుండా మొత్తం ఒక చౌదరిని ఆక్రమించుకుని ఇదివరకు తెలియపరిచాను మీ అందరికీ. ఇప్పుడు ఆ వంద ఎకరాల భూమిలో కూడా ఈమె పేరు బుచ్చమ్మ గారు ఏడు ఎకరాలన్నర ఈమెకు తెలియకుండా రూపాయి ఇవ్వకుండా ఎలా రాయించుకున్నారు, ఎలా ఆక్రమించుకున్నారు, కబ్జా చేశారు అన్నది ఆమె మాటల్లోనే ఒకసారి వినండి. చెప్పమ్మా.
ఏడు ఎకరాలు ముప్పై సెంట్లు తీసుకున్నాడు.
ఎవరు తీసుకున్నారమ్మా?
సోదరి.
ఏ చౌదరి?
ఏ
అతని పేరు
అదే
కందిమల్ల సత్యనారాయణ చౌదరి. విన్నారు కదా, ఆయన పేరు కందిమల్ల సత్యనారాయణ చౌదరి.
యాభై వేలు నీ కోర్టు పైసలు పాడి కోర్టు చేసినాడు నాకు. వేస్తే కోర్టు అరకు వేలు అరకు వాళ్ళకి కోర్టు కాడ ఇచ్చిన నీ డబ్బులన్నా యాభై వేలు ఉన్నాయి నీకు, నీకు నాకు జాయింట్ అనేసి అన్నాడు. జాయింట్ మీద నాకు వద్దు, నా డబ్బులు నాకు కావాలి కానీ రెండో వారు డబ్బులు లేదు, నాకు ఇచ్చిన డబ్బులు నాకు ఇచ్చేయండి, నీకు నాకు జాయింట్ పెట్టి నీవు నా తండ్రివే నా అన్నవే నాకు చిన్న అయినవే అనేసి అన్నాను.
అవును.
అంటే నీకెందుకు ఇచ్చామా అంత కోపం అనేసి అన్నాను. అనేసి ఇవ్వలేదు, ఆ డబ్బులు చేయలేదు, పైసలు కూడా లేదు.
మీరు ఒకసారి చూశారు కదా, సాధారణంగా ఇది షెడ్యూల్ ఏరియా అయినా తెగించి గిరిజనుల దగ్గరకు వచ్చి దౌర్జన్యంగా లాక్కొని అభంశుభం తెలియనటువంటి ఒక గిరిజనురాలు, అమాయకురాలు, ఏమి లేదు ఇక్కడ బతు అసలు ఇక్కడ బతుకు అనేది తులాభరంగా ఉంది. కొండకెళ్ళి కట్టెలు అమ్ముకొని బతుకుతే తప్ప ఈ డొక్కాడని బతుకులు మా వాళ్ళవి. కానీ ఆ చౌదరి గారు ఆమె చెప్పినట్టు ఏడున్నర ఎకరాల భూమి పైకి తీసుకుని కోర్టులో ఖర్చుల నిమిత్తము యాభై వేలు వస్తాయి మీకు మాకు వస్తాయని చెప్పారంటే అసలు ఏమనుకోవాలి, ఏం జరుగుతుంది అసలు? మా మా గిరిజనులు ఎంత ఎంత దూరం పరిగెడతారు చెప్పండి. కోర్టుకు వెళ్ళే స్తోమత, ఆర్థిక స్థితిగతులు మావి కావు. అలా అని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళలేరు, పీఓ ఆఫీస్కి వెళ్ళలేరు. ఆ రోజు కూలికి వెళ్తే గడుస్తుంది, లేకపోతే లేదు.
లేకపోతే లేదు, అలాంటి బతుకు
అలాంటి బతుకులు మావి. అటువంటిది
ఆయన కలెక్టర్ ఆఫీస్ పీఓ ఆఫీస్ కానీ తెలియదు కదా, ఇది తెలియదు
అసలు తెలీదు. అటువంటిది ఇంత భూమిని కూడా ఆక్రమించుకొని దర్జాగా హాయ్ హాయ్ రాజుగా అవన్నీ చేయించుకుంటున్నాడు.
మాకేం తెలుసు.
ఒకసారి మీరు చూడండి అలాగా. చూపుతురా ఇటు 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 ఓకే ఓకే
సార్. ఇక్కడే ఇక్కడే కాదు, ఇంకా పైన ఉన్నాయి
మిమ్మల్ని కాదులే, మీ పని. ఇది చూశారు కదా, ఇంత ఇంకా దౌర్జన్యం తీసుకుంటుంటే కనీసం ఏ అధికారి పట్టించుకోవట్లేదు, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. కారణం ఏంటో ముందు ముందు మీ అందరికి తెలియపరుస్తాము. ఇక్కడ ఈమెలాగా వీళ్ళందరూ కూడా బాధ్యులే, భూమిని అంతా కోల్పోయినారు. మీకు ఆ మీదకి వెళ్ళాక ఆ మీ ఆ మీదకి వెళ్ళాక
బాబు తీయక్కర్లేదండి.
ఉండు, ఏటవుద్ది నీకేటి?
ఆ మీదకి వెళ్ళాక చూపిస్తాను, సరేనా? ఇంకా తరతరాల నుంచి కూడా ఇక్కడే ఉన్నట్టు ఈ చెట్టు పుట్ట కొండలు నమ్ముకున్నటువంటి గిరిజనుల్ని కాక వికలు చేస్తున్నాడు. ఈ భూములు లాక్కున్నాడు బాగా. ఇదంతా కూడా తప్పుడు సంతకాలు, ఫార్జీ సంతకాలు పెట్టించేసి ఆఖరికి ఈ గ్రామాన్ని కూడా ఖాళీ చేసి చూస్తున్నాడు. ఒకసారి చూడండి మీరు, ఒక్కసారి చూడండి, ఇంతకన్నా దారుణం ఎక్కడుందా ఒకసారి చూడండి.
అంతే కదా మరి.
ఈ మట్టి అంతా కూడా వర్షం వస్తే వర్షం వస్తే తప్పకుండా ఊరంతా కప్పేస్తుంది. ఇంకా గిరిజనుడు ఎలా బతుకుతాడు? ఇంకా ఒకసారి ఆలోచించండి. స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు వీళ్ళందరూ దృష్టిలో పెడతాము. ఇది ముఖ్యమంత్రి దృష్టిలో కూడా పెట్టి ఇంకా గిరిజన అభివృద్ధి ఇంకా ఎటువైపు పోతుంది, మీరు ఏం చేస్తున్నారు అంటే ఓట్ల కోసమే మిమ్మల్ని మమ్మల్ని ఓడుకుంటారా, మమ్మల్ని ఎదగనివ్వరా, మా స్థానిక సంస్థలు మీరు పట్టించుకోరా? కనీసం ఊర్లో బడి లేదని ఎన్నిసార్లు పెట్టాం, మీరు పట్టించుకోలేదు. కనీసం అంగన్వాడీ సెంటర్ లేదు, పట్టి పట్టించుకోలేదు. కానీ ఉండడానికి చోటు కూడా లేకుండా చేసేసి ఇదంతా కూడా ఎక్కడో బయట నుంచి వచ్చినటువంటి కనిమల సత్యనారాయణ చౌదరి అనే అతను దోచుకుంటుంటే ఇంకె ఎంతకాలం మేము ఇది చెయ్యాలి? ఒకసారి మీకు అంతా చూపిస్తాను. దీనిపైన మేము కోర్టు కూడా తప్పకుండా వెళ్తాము. గిరిజనులందరినీ సేకరించి గుర్తుంచుకోండి. రండి ఒకసారి చూడండి, రండి రండి ఒకసారి చూడండి. జేసీబీలు పెట్టాడు నచ్చినట్టు.
అదే మరి.